తీమని చెప్తే మేము ఎట్లా చేస్తాం? ఒకరు తీసి మీకు వర్క్కి ఇబ్బంది అనుకున్నప్పుడు మళ్ళీ పెట్టాలి కదా.
ఆ? కాంట్రాక్టర్ ఎవరంటాను? ఆ? పరమేశ్వర్. ఇంతకుముందు బిల్డింగ్ చేసినారేనా? వేరే కొత్త కాంట్రాక్టర్.
ఫస్ట్ కట్టాలి కదా.
అది వలుగుతే రెస్పాన్స్
ఈయన ఎక్కడ ఉండే?
ఓకే ఓకే మధ్య
మొన్న శిలాఫలకమే
అది
అదే మరి అది అది అక్కడ పెట్టినప్పుడు ఇది కూడా అక్కడ పెట్టొచ్చు కదా తీసినప్పుడు.
తీసి పెట్టచ్చు కదా పక్కకు.
ఇప్పుడు అది కట్టింది నువ్వే కదా.
మరి ఇది కూడా అక్కడ పెట్టాలి కదా. మేము వచ్చి చూసినాక నువ్వేం చెప్తాను?
మొన్న ఎందుకు తీసినావు? ఇది వారం 10 రోజులు అవుతుంది, వారం రోజులు 10 రోజులు అవుతుంది.
మొన్న ఎందుకు? మొన్న తీసినప్పుడే పెట్టాలి. ఆహా, అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసినప్పుడు అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాక నువ్వు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవాలి. ఏమైనా లేట్ అయితే నీకు ఫైన్ ఇస్తారా? ఏరు కదా. మరి ఎందుకు తీసినావు?
మరి ఎవరు పడేయమని చెప్పారు?
ఇది ఈ బిల్డింగు ఒక గవర్నమెంట్ ఇచ్చింది, ఇప్పుడు ఇంకో బిల్డింగ్ కూడా ఇంకో గవర్నమెంట్ ఇస్తుంది, అంతే కదా. గవర్నమెంట్ మారితే ఇప్పుడు నీకు నాకేమైనా స్పెషల్గా పంచాయతీ ఉంటుందా?
కాదా, ఇప్పుడు అది కట్టినావు కదా, అది
ఉండదు కదా. మరి
ఇప్పుడు వచ్చిన కాలేజ్ బిల్డింగ్ కూడా మన గవర్నమెంట్నే శాంక్షన్ అయింది.
కట్టినప్పుడు అది తీసినప్పుడు కట్టి అది ఇది కట్టి
కింద పెట్టొద్దు కదా. మా శిలాఫలకాన్ని ఎందుకు కింద పెట్టావు ఫస్ట్?
ఇప్పుడు కాదు భయ్యా, ఎన్ని రోజులు అవుతుంది? దాదాపు 15 రోజులు అవుతుంది కదా అది పక్క పెట్టేసి.
ఎందుకు కింద పెట్టినావు శిలాఫలకాన్ని?
15 డేస్ నుంచి వెళ్ళి మీకు శిలాఫలకం పెట్టాలని తెలియదా? మీ కాంట్రాక్ట్ తీమర గాడి కొడుకు మిమ్మల్ని తీమర ఎవరు చెప్పిండు?
అడిగిలా మరి ఎలా తీస్తాను
తీసి పెట్టినప్పుడు పెట్టాలి కదా మీరు.
తీస్తానా అడిగిలానే
పెట్టాలి కదా మళ్ళా.
అట్లా దళిత
నెంబర్
నెంబరి
మా ఒక
వారం 10 రోజుల
శాసనసభ్యులు
శాసనసభ్యుడు
కంచి పడేసి ఇప్పుడు పెడతాం కదా అని అడగండి.
మాజీ డిప్యూటీ సీఎం.
మాజీ Deputy CM.
98.
మీకు ఏమైనా ఆటంకం ఉంటే మీరు తీసేసి మళ్ళీ యథావిధిగా ఇక్కడ పక్క పెట్టిన తర్వాత మీరు వేరే పని వర్క్ చూసుకోవాలి కదా.
ఓకే, మీ కన్స్ట్రక్షన్కి ఇబ్బంది కూడా పక్క పెట్టిర్రు. కన్స్ట్రక్షన్కి ఇబ్బంది కూడా
సరిత నా పేరు. ఇప్పుడు శిలాఫలకం తీసిందిగా మీరు ఇక్కడ కన్స్ట్రక్షన్, అదే కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడు కొత్త శిలాఫలకం అక్కడ ఉన్నది, పాత బిల్డింగ్ అంటే శిలాఫలకం తీసిండ్రు. మరి తీయంగానే ఎందుకే అదే రోజు ఆ శిలాఫలకం పక్కకి శిలాఫలకం పెట్టలేదు మీరు? ఎందుకు కింద పెట్టిండ్రు? మరి ఎందుకు పెట్టలేదు ఇంతవరకు? మీరు లేదు, ఇప్పుడు శిలాఫలకం పెట్టినాకనే మీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవాలి.
ఈరోజు అడిగిసరికి అరేంజ్ చేసాము. మేము ఇక్కడ కనబడుతుంటే
మీ కింద ఎందుకు పెట్టి శిలాఫలకం? అది ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చింది, ఇంకో గవర్నమెంట్ మారింది, ఇంకో బిల్డింగ్ ఇస్తాను. ఇచ్చినప్పుడు శిలాఫలకానికి తేడా ఏమున్నది? మీకేం సంబంధం శిలాఫలకం గురించి? ఫస్ట్ మీకు సంబంధం కాదు. మీరు ఫస్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు శిలాఫలకం పెట్టినాకనే మీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకు కింద పెట్టిండ్రు? ఎందుకు 3 రోజులుగా అదే రోజు పెట్టాలి?
10 రోజులు
3 గంటలు కూడా పట్టద్దు.
3 రోజులు అయితే 3 రోజుల నుంచి మీరు ఏం చేస్తాను?
కాంట్రాక్టర్ పొలిటికల్ చేస్తానా?
అదే రోజు పెట్టినాకనే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకో.
10 డేస్, 10 డేస్, 10 డేస్ అవుతుంది కదా.
ఏమంత అర్జెంట్ ఉందా? మీ కన్స్ట్రక్షన్ ఏమైనా లేట్ అయితే మీకు ఏమైనా ఫైన్ వేస్తుందా కలెక్టర్?
10 డేస్ ఎబో అయిపోయింది, అది 3 రోజులు అంటారు ఏంది?
మీరు ఫస్ట్ లేదు లేదు, మీరు ఫస్ట్ శిలాఫలకం
ఇది కావాలి.
ఇప్పుడే ఇది పెట్టాలా?
అలా పెట్టినాకనే ఎవరికి స్టార్ట్
పెట్టినాకనే ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి.
ఇది పెట్టినాకనే
చేయమన్నారు.
3 రోజులని మళ్ళీ మీరే చెప్తారు.
సేమ్ ఈ శిలాఫలకం ఎట్లా పెట్టిండ్రో సేమ్ అదే విధంగా శిలాఫలకం కట్టినాకనే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవాలి.
ఎక్కడ బంద్ చేయరా మరి, లేకపోతే అది కూడా కింద పెడతాం మరి.
ఈ శిలాఫలకం ఎట్లో దాని పక్కనే రావాలి, మళ్ళీ మీరు ఎక్కడో పెట్టడం కాదు. అదే అంటే నేను కింద పెట్టి శిలాఫలకం మీకు చెప్పేది.
అరే దీన్ని ఇది తీస్తే పోతుంది అది. ఇప్పుడు కొత్త తీసి పెట్టాలి వాడు ఇవ్వాలి.
పోతే పెట్టాలి.
అవును, గద్ద కట్టి పెట్టింది కదా, సేమ్ అదే గద్ద కట్టి పెట్టండి. ఇది కూడా అట్లనే సేమ్. దాని ఇది ముందు ఉంది కదా, దీని పక్కన అసలు ఆ శిలాఫలకం తర్వాత ఈ శిలాఫలకం ఉండాలి. మీరు అది పెట్టినాకనే మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి. తీసి పెట్టండి, దీని పక్కన పెట్టండి.
పక్క పంటే పక్క పంటే
ఫస్ట్ ఇక్కడ పెట్టాలి బాబు, నువ్వు ఇక్కడ పెట్టాలి. సేమ్ యాజ్ తీసి ఈ శిలాఫలకం తర్వాతనే అది ఉండాలి. చూపించేసినాం, అక్కడే కట్టండి. కట్టినాకనే మీరు వర్క్ స్టార్ట్ చేసుకోండి.
అయినా కూడా మన కొత్త బిల్డింగ్ ఇక్కడ ముందు చేయాలి కన్స్ట్రక్షన్ చేస్తారా?
ఓకే,
ముందు చేయాలి, ఫౌండేషన్ వేయాలి, ముందు ఫౌండేషన్ వేయాలి, అక్కడ ముందు వేయాలి. కానీ
చేసుకోండి, అది మీరు అనవసరంగా ఇక్కడ దాకా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు అనవసరంగా ఈ లొల్లు పెట్టించుడు అయితే కాంట్రాక్టర్
మీకెందుకయ్యా? ఆహా, మీకెందుకయ్యా లోలి? మీకెందుకు? మీరు నువ్వు కాంట్రాక్టర్, నువ్వు పని చేసుకుంటావు, పోతావు, బిల్ తీసుకుంటావు.
అసలు కాంట్రాక్టర్ రాంగు, రాజకీయ నాయకులు రాంగు.
గవర్నమెంట్ కొత్త అధికారులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. నీకెందుకు గొడవ? నీకు అవసరం లేదు కదా.
ఈ శిలఫలకం అక్కడ పెట్టుకోవాలి కదా, ఆ బిల్డింగ్ దగ్గర పెట్టాలి కదా.
ఇక్కడ ఎందుకు పెడతారా? ఈ బిల్డింగ్ కట్టింది వేరే వాళ్ళు కదా.
ఈ బిల్డింగ్ కట్టిందా?
వాళ్ళే తెలుసు కాదు. ఒకటి ముచ్చట్నా, నువ్వు అక్కడ ఫస్ట్ స్టార్ట్
బిల్డింగ్ అయినా కట్టినట్టు చేసిల్లు.
ఇప్పుడు మీరు శిలాఫలకం మీరు కడితే మేము కాదంటలేము, కానీ మాకు ఉన్నటువంటి
ఏ
ఇప్పుడు అది కొత్తగా కొట్టించుకోవాలి అది, లేకపోతే నీకు వలుగుతో చెప్తాను మరి అనవసరంగా కొత్తగా తీసుకొచ్చి పెడుతుంది.
శిలాఫలకాన్ని తీసేసి పక్కన పెట్టి మళ్ళీ మీరు కొత్త కట్టుకొని మళ్ళీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎట్లా? తీయండి అది, ఎమర్జెన్సీ కట్టండి అది. మీరు ముందే ఇట్లా కట్టేది ఉంటే ఇక్కడ ఇంత ఇది రాకపోవు కదా.
అట్లా చేయొద్దు, తప్పు తెలుసా? తీసి గిన్నెల కంకి పక్క పెట్టేసి మీరే ఆలోచించుకోండి.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మీరు చేసినటువంటి కరెక్ట్
కట్టిన వాళ్ళది ఉన్నది, తీసి పాడేస్తుంది, అది కరెక్ట్ కాదు కదా.
మేము మా పాత శిలాఫలకాలు వీక్తారా మరి?
కానీ అవసరం లేదు, మీరు కట్టండి.
అంతకుముందు అంటే అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, 2014 కంటే ముందు వీకినావా మేము?
అది మనదే, ఇది మనదే, అది మనదే, ఇది మనదే.
అన్న గదంతా కాదు, ఇవాళ వరకు అది లేకపోతే దీన్ని రేపు వలగలేస్తాం.
ఇప్పుడు చేయరు, వర్క్ స్టార్ట్ చేయరు.
20 అడ్డలు కట్టకపోతే మాత్రం పరిణామాలు మీరే ఎదుర్కొంటారు దాన్ని.
ఎంత దూరమైనా ఇప్పుడు
చెప్తాను.
ఇక్కడ సమావేశానికి వచ్చినటువంటి మన ముఖ్య గౌరవ సభ్యులు జెడ్పీటీసీ సరితక్క గారు, ఎంపీటీసీ.
సెప్టెంబర్లో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. KGB school 6th to 10th class వరకు 2,70,00,000తోని ఫౌండేషన్ స్టోన్ వేసినాక అది కన్స్ట్రక్షన్ అయిపోయింది. మళ్ళీ ఇనాగ్రేషన్ కూడా డాక్టర్ రాజయ్య గారే చేసినారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే కేసీఆర్ గారు చిన్న అంటే ఇద్దరు అనాథ అమ్మాయిలు కేజీబీ స్కూల్లో చదువుకొని సార్ ఏదో చిన్న స్కూల్ ప్రోగ్రామ్కి పోతే ప్రెస్ మీట్లో ఇద్దరు అమ్మాయిలు చెప్పినారు, సార్ 10th class వరకైతే ఇక్కడ చదువుకుంటున్నాము, తర్వాత మేము ఇంటర్మీడియట్ వరకు మేము అనాథలము, ఎక్కడికి పోవడానికి లేదంటే సార్ ఒక రోజంతా కూడా ఆలోచించి నెక్స్ట్ డేనే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని దాన్ని ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసినారు. ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసినారు కనుకనే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ కేజీబీ స్కూళ్ళకి ఇంటర్మీడియట్ అప్పుడే ఫామ్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మొన్న మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే గారు, ఇంకొక పార్టీలకు పోయిన ఎమ్మెల్యే గారు మొన్న వచ్చేసి ఏదో ఇంటర్మీడియట్ బిల్డింగ్కు ఇనాగ్రేషన్ చేసి వెళ్ళినారు. అక్కడ పాత శిలాఫలకం డాక్టర్ రాజయ్య గారు వేసిన శిలాఫలకం వాళ్ళు వేసిన ఫౌండేషన్ దగ్గరనే ఉండే. దాన్ని అంటే ఒక శిలాఫలకం వేసినప్పుడు ఒక శిలాఫలకం తీస్తాను కదా, తీసినప్పుడు కనీసము పెట్టిన శిలాఫలకం దగ్గరనే ఇది పెట్టాలని లేకుండా 10 రోజుల నుంచి డాక్టర్ రాజయ్య గారి ఫౌండేషన్ స్టోన్ వేసిన శిలాఫలకాన్ని తీసి పక్కన పడేసినారు. మేము ఇది వేలేరు మండలం, ఎన్నికలు అయినప్పుడే రాజకీయం, ఎన్నికలైనప్పుడే పార్టీలు, ఆ తర్వాత మేమందరం కూడా చాలా ఎంతో బాగా కలిసి ఉంటాం. ఇక్కడ పార్టీలకు అతీతంగా వేలేరు మండలం అంటేనే పార్టీలకు అతీతంగా కలిసి ఉండే మండలం, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ మేము ఎక్కడ కూడా గొడవ పెట్టుకునే వాళ్ళం కాదు, గొడవ పెట్టుకునే రకం కూడా కాదు. అయినా కూడా శిలాఫలకాన్ని 10 రోజుల నుంచి అక్కడనే పడేసి వాళ్ళ వర్క్ చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదని ఈ రోజు మేము ఇక్కడ కేజీబీ స్కూల్కి వచ్చేసి ఈ శిలాఫలకం గురించి మాట్లాడితే కాంట్రాక్టర్ అనేది ఏదో 3 రోజులైంది అటు పక్కన పెట్టినాము, ఇటు కడతాం అటు కరెక్ట్గా అంటే తలకాయ తోకాలని సమాధానం చెప్తాను. అది కరెక్ట్ కాదు. మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు ఒక శిలాఫలకంను పెట్టుకున్నారు ఇక్కడ. ఆ శిలాఫలకమును పెట్టి ఎక్కడ పెట్టుకున్నారు మీరు? 2,70,00,000 రాజయ్య గారు శాంక్షన్ చేసిన బిల్డింగ్ ముందు కడియం శ్రీ గారి శిలాఫలకం కనిపిస్తాను. అది ఎంతవరకు కరెక్ట్? సార్ బాగా చదువుకున్నారు కదా, సార్కి ఇది తెలియదా? ఇది స్కూలు, స్కూల్ దగ్గర రాజకీయం అనేది అవసరం లేదు. కానీ శిలాఫలకం రాజయ్య గారి శిలాఫలకం యథాస్థానంలో ఎవరైతే ఏ బిల్డింగ్ శాంక్షన్ చేసిండ్రో ఆ బిల్డింగ్ ముందు వాళ్ళ శిలాఫలకం. గవర్నమెంట్లు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటున్నాయి. అభివృద్ధి అనేది జరగాలని ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా ఏ మండలంలో ప్రజలు కోరుకుంటారు. మేము కూడా అభివృద్ధికి ఎక్కడ ఆటంక పరిచే వాళ్ళం కానే కాదు. అభివృద్ధి అంటే కరెక్ట్గా మేమే ముందుంటాం, ఫస్ట్ మీకు 100% సహకరిస్తాం. కానీ ఇట్లా గత 2014 కంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, 2014లో BRS పార్టీ 10 సంవత్సరాలు ఉన్నది. కానీ ఇట్లా శిలాఫలకాలు అయితే మేము ఎక్కడా ముట్టుకోలేదు, చిన్న లొల్లి కూడా లేదు మా మండలంలో. అంత మేము చెప్పినా కదా, పార్టీలకు అతీతంగా ఎలక్షన్ల వరకే పార్టీలు, ఎలక్షన్ల వరకే, ఆ తర్వాత పార్టీలకు అతీతంగా కలిసి ఉండే మండలం వేలేరు మండలం. నిన్న జరిగిన జనగాం మీటింగ్లో మంత్రి గారు చెప్తారు, మా జిల్లా మంత్రి గారు చెప్తారు, ఇది పల్లా అన్న ఎక్కడ ఉంటే అక్కడ మొత్తం కూడా అభివృద్ధి మేము కాదు, అభివృద్ధికి సహకరించే వాళ్ళం మేము. కాకపోతే బాధపడే విషయం ఏంటంటే ఈ 5 సంవత్సరంలో మేము జెడ్పీటీసీగా ఉన్నా ఇక్కడ జ్యోతి ఎంపీటీసీ ఉంటుంది. మేము ఎప్పుడు కూడా స్కూల్కి వచ్చినా పోయినా మా మేడంకి తెలుసు, అక్కడ ఉన్న ఇక్కడ ఎస్ఓ శ్రవంతి గారికి తెలుసు మా గురించి. మేము ఎప్పుడైనా చూస్తాము పోతాము, వాళ్ళకి ఏమైనా లేవంటే 100% సహకరిస్తాము. అక్కడ స్పోర్ట్స్ అయినా ఎవైనా కూడా మేము సహకరించే వాళ్ళమే తప్ప ఇక్కడ గొడవ పెట్టుకుంటే వాళ్ళం కాదు. మరి ఈ రోజు కొత్తగా ఏదో మీ స్కూల్లో కూడా పోయి చూస్తే ఇక్కడికి పోలీసు వాళ్ళు, అసలు పోలీసు వాళ్ళకి ఇక్కడ ఏమి పని లేదు ఫస్ట్. అసలు వాళ్ళు ఎందుకు వస్తానంటే వాళ్ళకి ఏమైనా పని లేకుంటే చూసుకోమని చెప్పండి ఫస్ట్. ఇప్పుడు 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా మేము ఎక్కడ పోలీస్ స్టేషన్కి వేయింది లేదు, గొడవలకు వేయింది లేదు. మరి ఇలా కొత్తగా ఎందుకో అధికారం వేరే పార్టీకి రాగానే పోలీసు వాళ్ళు మేము ఎక్కడికి వస్తే అక్కడికి వస్తాను. అసలు పోలీసు వాళ్ళకు ఇక్కడ ఏం పని లేదు. మేము గొడవ పెట్టుకుంటే వాళ్ళం కాదు, పంచాయతీ పెట్టుకుంటే వాళ్ళం కాదు, సామరస్యంగా ఉండేవాళ్ళం, సామరస్యంగా పనులు చేయించుకుంటే వాళ్ళం. కానీ ఇదే సామరస్యంగా ఇట్లే ఉంటుందంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మా శిలాఫలకం ముందు పెట్టినాకనే వర్క్ స్టార్ట్ చేయాలి. చేయకుండా మాత్రం ఊరుకునేది లేదు. ఇక్కడే వచ్చి కూర్చుంటాం. మా శిలాఫలకం యథాస్థానంలో పెట్టేంత వరకు ఇక్కడనే కూర్చుంటాం. ఇది ఎప్పుడు కూడా మళ్ళీ రిపీట్ కావద్దని కోరుకుంటున్నాను నేను. ఇలా శిలాఫలకాలు తీయడం, పక్కన వారేయడం అనేది ఇక్కడ ఉన్న వాళ్ళంటే చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే 5-10 సంవత్సరాలు BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు ఎప్పుడు చేయలేదు. హుందాగా ఉండాలి. ఏదైనా కూడా చిన్న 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 స్థాయిలో ఉన్నా కూడా హుందాతనం నేర్చుకోవాలి. మైకులు పట్టుకొని స్పీచ్లు హుందాతనం, నీతి నిజాయితీ అని చెప్పడం కాదు, హుందాగా ఉండాలి. ఇక్కడ కూడా తినే ప్లేట్లు లాక్కోవడం కాదు. కొందరు బుద్ధి అటువంటిది, వాళ్ళకి ఎప్పుడైనా కూడా తినే ప్లేట్లు లాక్కుంటారు, తినే ప్లేట్లు లాక్కుంటారు. రాజయ్య గారు శిలాఫలకం కింద పడేసి అక్కడ కడియం శ్రీహరి ఫ్లెక్సీ అవుపడాలంటే అవుపడారు, శిలాఫలకం అవుపడారట. ఇది ఎంతవరకు న్యాయం? అతను కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన రాజయ్య గారు, మీరు కూడా అదే కదా, మీరు అదే చెప్తారు కదా, చిన్న చిన్న స్థాయి నుంచి వచ్చిన చిన్న కుటుంబం చిన్న కుటుంబం అంటారు కదా. మీరు అదే చిన్న స్థాయి నుంచి వచ్చారు, వారు అదే చిన్న స్థాయి నుంచి వచ్చారు. అట్లాంటప్పుడు మీకు ఏం ప్రాబ్లం అవుతుంది? మీ శిలాఫలకం ఉండాలి, వారి శిలాఫలకం. మీరు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసిర్రు, వారు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసిర్రు. ఎవరి బిల్డింగ్ శాంక్షన్ ముందు వాళ్ళ శిలాఫలకం పెట్టుకోండి యథాస్థానంలో, దానికి మేము ఖచ్చితంగా సహకరిస్తాం. అట్లా కాకుండా ఉన్న శిలాఫలకం కింద వారేసి మీరు కొత్త శిలాఫలకం మా బిల్డింగ్ మీ రాజయ్య గారు ఇచ్చిన బిల్డింగ్ ముందు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది పెట్టిన వాళ్ళు ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్ ఇది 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 మాత్రం మేము ఇక్కడ శిలాఫలకం తీసిన వాళ్ళు ఎవరో మాకు తెలియదు, కానీ వాళ్ళని మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. మా శిలాఫలకాన్ని, ఆ శిలాఫలకం ఈ బిల్డింగ్ కట్టింది ఎవరో, ఎవరు ఇనాగ్రేషన్ చేసిండ్రో వాళ్ళ శిలాఫలకమే ఈ బిల్డింగ్ ముందు ఉండాలి. ఇంకో కొత్త బిల్డింగ్ ఇచ్చిన వాళ్ళ శిలాఫలకం ఎవరు ఇచ్చిండ్రో వాళ్ళది వాళ్ళ బిల్డింగ్ ముందు ఉండాలి. ఇది ఇట్లనే ఇది కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా గొడవలకు పోకండి. వేలేరు మండలం అంటే ఆల్రెడీ అభివృద్ధి అయిన మండలం, ఇంకా అభివృద్ధి చేయండి, మేము కూడా సహకరిస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ.